జై శ్రీమన్నారాయణ. యస్యద్విరద వక్రాద్య పారిషద్య పరసతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే. సమస్త భక్తాదులందరికీ, భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ కూడా సమాజంలో మరి శాంతియుతమైనటువంటి వాతావరణం లేకుండా పోతుంది. కలుషితంగా మనము చెట్లను నరకడమే కాకుండా దేవాలయాలను కూడా మనం అభివృద్ధి చేయకుండా, దేవాలయంలో పనిచేసే అర్చకుడు ఇట్లాంటి మెతక ఉన్నటువంటి మెతకర వైఖరిలో ఉన్నటువంటి అర్చకుల్ని కొట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అర్చకులందరూ కూడా ఎంతో బాధతో ఉన్నారు. ఎందుకంటే ఈ పిల్లోడు పాపం చాలా మెతక మనిషి. అయితే అతన్ని తీసుకొని దాడి చేసి హిజ్రాలందరూ కలిసి ఏకదాటిగా మూకుమ్మడిగా దాడి చేయడం వల్ల స్పృహ తప్పి ఆ విధంగా వస్తే 10 మంది కలిసి ఆయన వేసుకొని ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరకు తీసుకురావడం జరిగింది. అర్చకులందరి తరఫున అర్చకస్య హరి సాక్షాత్ అంటుంది శాస్త్రం. అర్చకుడు ఎప్పుడైతే రోధిస్తాడో, అర్చకుడు ఎప్పుడైతే బాధపడతాడో సమాజం కూడా హితమంతా కోల్పోయి అందరూ కూడా దరిద్రానికి లోనవుతారని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అర్చకుల తరఫున, వీరశైవ సంఘం అందరి తరఫున కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే అర్చకులకి ఎక్కడ కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పి ప్రతి శాస్త్రంలోనూ ఉన్నది. మరి శాస్త్రానుసారంగా మనము ప్రయాణం చేస్తే అందరూ కూడా మంచిగా ఉంటుంది, సుగమంగా ఉంటుంది. శాస్త్రోక్తంగా మనమందరూ శాస్త్ర ప్రమాణంగా పాటించాల్సింది పోయి అందరూ కూడా పూజారుల పైన దాడి చేయడం ఏంటంది, ఇది సిగ్గు చేట. అందరికి కూడా భారతదేశంలో పుట్టి మనం పూజారుల దాడి చేయడం ఏంది, చాలా సిగ్గు హేయమైన చర్యగా మేము ఖండిస్తూ, ఇలాంటి చర్యలు ఎప్పుడైనా రేపు పూజారుల జోలికి ఎవరు వచ్చినా తాట తీస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అర్చకుడు అంటేనే హరి అంటుంది శాస్త్రం. అలాంటిది మీరు దాడి చేయడానికి మీకు ఎలా సిగ్గుంటుంది, ఎలా బుద్ధి ఉందా లేదా మీకు? ఇంతకీ సమాజంలో అందరు గౌరవించాలి పూజారులను. ఈ రోజుల్లో పూజారులను గౌరవిస్తేనే సమాజం బాగుంటుంది. అందుకే వర్షాలు పడని కాలంలో ఎక్కువ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఎందుకు వర్షాలు అట్లా కురుస్తున్నాయి? సమయానికి వర్షానుకూలత లేదంటే కారణమేమి? పూజారులని హింసించడం వల్ల, పూజారులని ఈ విధంగా చేయడం వల్లనే మీకు ఇలాంటి గతి పడతా ఉంది. సమాజం అందరికి కూడా హెచ్చరిస్తున్నాం. పూజారుల తరఫున అందరి తరఫున మా గోడు వెళ్ళబోసుకుంటున్నాం. ఇది మా బాధ కాదు, మీ అందరికి శాపంగా వస్తుంది రేపు భవిష్యత్తులో. ఎందుకంటే అర్చకుడు ఎప్పుడు కూడా బాధపడకూడదు. అర్చకుడు 10 రూపాయలు ఇచ్చి మనం దండం పెట్టుకొని ఆశీస్సులు తీసుకున్నాలని ఉన్నటువంటి ఈ సందర్భంలో మీరు దాడి చేస్తే మీరందరూ సమాజం ఏం చేస్తుంది? సిగ్గుతో తల వంచుకునాలి ఈ యొక్క విషయాన్ని తెలుసుకుంటే కూడా. కాబట్టి అందరికీ ఖబర్దార్, పూజారుల జోలికి వస్తే మేము దేనికైనా సిద్ధమే. భగవంతుడికి ఒకటే చెప్తాం, సర్వే జనాహ.
సుఖినో భవంతు అని, అందరూ బాగుండాలి, అందులో మేముండాలని అర్చకులు ఎప్పుడు కూడా సమాజ హితం కోరుతుంది. ఎందుకంటే అందరూ బాగుంటే వాళ్ళు పదో పరకొనో ఇచ్చి అర్చకులను ఆదుకుంటారు అనే ఉద్దేశంతోనే అర్చకుడు ఆ విధంగా చేస్తాడు. కాబట్టి అర్చకుల జోలికి ఎవరు వచ్చినా కూడా తాట తీస్తామని మళ్ళొక్కసారి హెచ్చరిస్తూ ముగిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.